మనం ఇప్పుడు చూస్తున్నది శ్యామల సెంటర్లో ఉంది. కోటిపల్లి బస్ స్టాండ్కి టర్నింగ్ తిరిగే దగ్గర ఈ యొక్క హోల్ చాలా భారీగా సుమారు సంవత్సరం సంవత్సరంన్నర నుండి ఇలాగే ఉంది. నిత్యం నగరపాలక సంస్థ సిబ్బంది రోడ్లు శుభ్రం చేస్తారు, డ్రైనేజీలు శుభ్రం చేస్తారు. కానీ ఇక్కడ ఎంతమంది పడిపోయినా సరే దీన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు అనేదే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. ఒక్కసారి మీరే చూడండి. టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, చాలా అతి దగ్గరగా ఈ మ్యాన్ హోల్కి దగ్గరగా వెళ్తూ ఉంటాయి. ఈ డ్రైనేజీ సంబంధించి కూలిపోయింది. కానీ నగరపాలక సంస్థ అధికారులకు ఏమాత్రం పట్టనట్టుగా దీన్ని ఇలాగే వదిలేశారు. ఏదైనా భారీ ప్రమాదం జరిగి లేదా ఎవరో ఒకరికి ఏదైనా ఎక్కువగా నష్టం వాటిల్లితేనే కానీ వీళ్ళు దీన్ని పూడ్చరా అని ప్రజలు ఆలోచిస్తున్నారు. మరి వాళ్ళ నిర్ణయం ఏంటో చూద్దాం. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.